Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీకు మరింత చేరుకోవడానికి గాను స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే మీ సమస్యను చెప్పుకోవడానికి ఇబ్బందిగా ఉన్నట్లయితే ఒక లెటర్ మీద మీ సమస్యను క్లియర్గా రాసి ఎన్వలప్ ద్వారా ఈ అడ్రస్కి పంపినట్లయితే డాక్టర్ గారు స్వయంగా మీ సమస్యకు పరిష్కారాన్ని కూడా అందిస్తారు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మందికి తొడల మధ్యలో రాపిడి వలన అక్కడ ఎలర్జీ, అదేవిధంగా ముడతలు, కొద్దిగా నల్లబడము, మాడిపోయినట్లుగా అవడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఎంత రాసినా సరే, అంటే ఏ మెడిసిన్ రాసినా, ఏ లోషన్స్ రాసినా, ఏ యాంటీబయాటిక్స్ రాసినా తాత్కాలికంగా ఉపశమనం లభిస్తుందే కానీ పరిష్కారం అనేది శాశ్వతంగా లభించదు. అయితే ఈ ప్రాంతంలో గాలి ఆడకపోవడం వల్ల, ఎక్కువగా రాపిడి జరగడం వల్ల స్కిన్ ఎర్రగా అయ్యి అక్కడ దద్దులు, అలాగే ఎలర్జీ, దురద లాంటివి పెడుతుంది. వాటిని మనం ఇంకా చేతుల వేలతో గోకడం వలన అవి ఇంకా ఎక్కువగా పెచ్చిపోతూ ఉంటాయి. ఇలాంటి వాటిని శాశ్వతంగా తగ్గించడానికి ఇప్పుడు ఒక అద్భుతమైన చిట్కాతో మేము ముందుకు వచ్చాను. ఆ చిట్కా చాలా చాలా సింపుల్ చిట్కా. ఈ చిట్కాను ఫాలో అయినట్లయితే తప్పకుండా మీకు ఎలర్జీ అనేది పూర్తిగా మీకు ఉపశమనం లభించి అక్కడ స్కిన్ కూడా నల్లగా నుండి మీ శరీరం రంగులోకి మారిపోతుంది. ఆ చిట్కా ఏంటి అంటే బ్రహ్మదండి చెట్టు. మీరు చూస్తున్న బ్రహ్మదండి చెట్టు యొక్క పూలు ఇవి. మనకు కావాల్సింది బ్రహ్మదండి చెట్టే. ఈ బ్రహ్మదండి చెట్టును తీసుకొని వచ్చి దాని కాయల్ని కానీ ఆకుల్ని తీసివేసి కేవలం ఆ కాండాన్ని, చెట్టు ఆకుల్ని మెత్తగా నూరండి. మెత్తగా నూరిన తర్వాత ఆ రసాన్ని మీరు ఎక్కడైతే దురద ఉంటుందో ఆ దురద ఉన్న ప్రాంతంలో రాసుకోండి. ఇది ఎప్పుడు అంటే స్నానం చేయడానికి ఒక గంట ముందు, ఓకేనా? ఇలా ప్రతిరోజు కనుక మీరు రాసుకుంటూ స్నానం చేస్తూ ఉన్నట్లయితే ఒక వారం నుంచి 15 రోజుల్లోనే పూర్తిగా మీ స్కిన్ అనేది అక్కడ నుంచి ఒక పొరలాగా పైకి లేచి వచ్చి మీకు మళ్ళీ మామూలు స్కిన్ అనేది ఏర్పడడం జరుగుతుంది. దురద కూడా దాదాపుగా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. అయితే మీరు చేయాల్సిన ఏంటంటే ఈ ప్రయోగాన్ని మీరు వారానికి నుంచి 10 రోజులకు ఒకసారి చేస్తూ ఉంటే మీకు లైఫ్ టైం కూడా అక్కడ దురద రాకుండా, ఎలర్జీ రాకుండా ఉంటుంది. అక్కడ ఉన్న వాపు కూడా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. అయితే దీంతోపాటు ఇంకొక అద్భుత చిట్కా కూడా ఉంది. ఆ చిట్కా ఏంటంటే కొద్దిగా పసుపు తీసుకోండి, ఓకేనా? ఈ పసుపుని ఏం చేయండి అంటే దీన్ని కొద్దిగా ముద్దలాగా చేసుకోండి, కొద్దిగా నీరు కలుపుకొని దాంతోపాటు వేపాకును కూడా బాగా దంచి రసంలా తయారు చేసి ఈ రెండు మిశ్రమాలను కలపండి, ఓకేనా? పసుపు ముద్దను, ఈ అదేవిధంగా వేపాకు రసము, ఈ ముద్దను బాగా కలుపుకొని దాన్ని కూడా మీరు తొడల మీద కనుక అప్లై చేసుకొని, మీకు వీలుంటే రాత్రి పడుకునేటప్పుడు దీన్ని లైట్గా అప్లై చేసుకొని ఏదైనా కట్టుకొని ఏదైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. అలా చేసుకొని ఉదయాన్నే లేచి కనుక కడుక్కున్నట్లయితే దీనివల్ల కూడా మీకు పూర్తి ఉపశమనం అనేది జరుగుతుంది. దద్దులు, ఎలర్జీలు, వాపు అన్నీ తగ్గిపోయి మామూలు శరీరం రంగులోకి మళ్ళీ మారిపోతుంది. ఇది దాదాపుగా ఒక 10 నుంచి 20 రోజుల సమయం పడుతుంది. ఇంకా ప్రాంతాలు మొత్తం కూడా మీకు శుభ్రంగా ఎలర్జీ రాకుండా మంచి అక్కడ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఈ రెండు చిట్కాలు కూడా చాలా అద్భుతమైన చిట్కాలు. ఏ చిట్కా ఫాలో అయినా సరే మీకు గజ్జి, దురద, ఎలర్జీలు, దద్దులు, వాపులు ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది.
సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.